అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనము చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవ క్షేత్రాలలో 94వ శివక్షేత్రమైన trichy నగరానికి సుమారు 38 కిలోమీటర్ల దూరంలో తిన్నకోణంలో గల పశుపతీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని పశుపతీశ్వరుడు, సదానందరు అని, పార్వతీమాతను గోవిందవల్లి తాయారు, శివగామి సుందరి అమ్మవారు అని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క రెండవ తిరుమురై 39వ పతికములోని 9వ పాటలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పరాంతక చోళుని కాలంలో పునర్నిర్మించబడి తంజావూరు నాయగర్ల కాలంలో అభివృద్ధి పరచబడినది.
ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము ప్రాచీన కాలములో ఈ గ్రామము గోవులను కాసేవారితో నిండి ఉండేది. ఒక పశువుల కాపరి యొక్క ఆవు ప్రతిరోజు ఒక పాము పుట్టలో తనంతట తాను పాలు పోసేది. ఇది చూసిన పశువుల కాపరి బలంగా ఆవును కర్రతో కొట్టడముతో అది చనిపోయింది. పరమశివుడు పరాంతక చోళుడి కలలో కనిపించి ఆ పాము పుట్టలో ఉన్న శివలింగం చుట్టూ ఒక ఆలయాన్ని కట్టమని ఆదేశించారు. మహాశివుని యొక్క ఆదేశం మేరకు పరాంతక చోళుడు అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించారు. ఒకప్పుడు నర్కుండ్రంగా పిలువబడే ఈ ప్రాంతము క్రమేణా తిన్నకోణంగా మారింది. ఈ ఆలయ గర్భగుడిలో మహాశివుడు లింగ రూపంలోనే కాకుండా పడుకున్న ఆవు రూపంలో మరో శివలింగం కూడా కలదు. ఈ ఆలయ గర్భగుడి విమానము గజవృష్ట ఆకారంలో ఉంటుంది. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాత, అగస్త్యుని యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ పవిత్ర స్థల వృక్షము బిల్వ వృక్షము. ఈ ఆలయము తిరుచి నగరానికి సుమారు 38 కిలోమీటర్ల దూరంలో కలదు. తిరుచి నగరం నుంచి ముసిరి పట్టణానికి వెళ్లే బస్సునెక్కి ఏవూరు వద్ద దిగి అక్కడి నుంచి 4 కిలోమీటర్ల దూరంలోని ఆలయానికి స్థానిక బస్సులో గాని ఆటోలో గాని వెళ్ళవచ్చు.
ఈ ఆలయము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిన్నకోణంలో గల పశుపతీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.